kalalo shanaga pappu chickpeas Bengal gram కనిపిస్తే అర్థం ఏమిటి? ఇది ఒక ప్రత్యేకమైన కల. శనగపప్పు అంటే శ్రమ, ఫలితం, ధనలాభం మరియు సాధారణ జీవితంలో అభివృద్ధికి సంకేతం. ఈ కల ఆర్థికంగా లేదా వృత్తిలో ఎదుగుదల సూచిస్తుంది. మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే దయచేసి వెంటనే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ని కూడా నొక్కండి. kalalo shanaga pappu కనిపిస్తే అర్థం ఏమిటి? శనగపప్పు మన రోజువారీ ఆహారంలో ఒక సాధారణమైన పదార్థం అయినా, కలలో కనిపిస్తే దీని అర్థం చాలా ప్రత్యేకంగా ఉంటుంది. ఇది శ్రమ, కృషి మరియు ఆ కృషికి ఫలితం దక్కబోతుందనే సంకేతం. మీకు కుదిరితే ప్రతి వీడియో కింద హైప్ అనే బటన్ ఉంటుంది. దానిపై నొక్కి మీరు నాకు మీకు తోచినంత హెల్ప్ చేయొచ్చు. అలాగే హైప్ చేయండి. మీరు kalalo shanaga pappu చూస్తే అది మీ కష్టానికి ఫలితాలు రాబోతున్నాయని సూచిస్తుంది. మీరెంత కష్టపడ్డారో ఆ కృషికి ఇప్పుడు ఫలితం రావడానికి సమయం దగ్గర పడిందని ఈ కల చెబుతుంది. మీరు పచ్చి శనగలు లేదా పొట్లాలు కనిపిస్తే అది మీ శ్రమ ఇంకా కొనసాగుతుందని, కానీ ఫలితం త్వరలో వస్తుందని సూచిస్తుంది. మీరు ఉడికించిన లేదా తినదగిన శనగపప్పు చూస్తే అది ఫలిత కాలం వచ్చిందని, మీ కష్టానికి ఫలితాలు దక్కబోతున్నాయని సూచిస్తుంది. ధనలాభం, వ్యాపారంలో వృద్ధి లేదా ఉద్యోగంలో ప్రమోషన్ వంటి శుభవార్తలు రాబోతాయి. మీరు పాడైన లేదా చిందర వందరగా ఉన్న శనగపప్పు చూస్తే అది ఒక హెచ్చరిక. అసంఘటిత జీవనం, వృథా కృషి లేదా చిన్న ఆర్థిక నష్టం సూచన కావచ్చు. శుభఫలాలు, పాజిటివ్ మీనింగ్స్. 1. కష్టానికి ఫలితం రావడం. 2. ధనలాభం మరియు ఆర్థిక స్థిరత్వం. 3. ఉద్యోగం లేదా వ్యాపారంలో అభివృద్ధి. 4. కుటుంబంలో శాంతి మరియు సంతృప్తి. 5. స్నేహితుల సహాయం లభించడం. అశుభఫలాలు, నెగటివ్ మీనింగ్స్. 1. పాడైన శనగపప్పు అనవసరమైన ఖర్చులు, నిరుత్సాహం. 2. శనగపప్పు నేలపై చిందర వందరగా ఉండటం, కృషి వృధా కావడం. 3. శనగపప్పు తినలేకపోవడం, అవకాశాలను కోల్పోవడం. కలల నిజమయ్యే సమయం. ఉదయం 4 నుండి 6 గంటల మధ్య వచ్చిన కలలు ఎక్కువగా నిజమయ్యే అవకాశం ఉంటుంది. ఈ సమయం మన అవచేతన మనసు అత్యంత బలంగా పనిచేసే సమయం. ముగింపు. కాబట్టి మీరు kalalo shanaga pappu చూశారంటే ఇది ఒక శుభకల. మీరు చేసిన కృషికి ఫలితం రాబోతుంది.
అదే పాడైన శనగపప్పు అయితే మీ ప్రణాళికలను మరోసారి పరిశీలించండి. దైవ ఆశీర్వాదంతో మీరు విజయం సాధించగలరు. కలలు మన భవిష్య సంకేతాలు. వాటిని అర్థం చేసుకుంటే మన జీవితం మరింత స్పష్టంగా, విజయవంతంగా మారుతుంది. మీకు ఇలాంటి కల వచ్చిందా? కామెంట్స్లో తప్పక చెప్పండి. ధన్యవాదాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే దయచేసి షేర్, కామెంట్, లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు వచ్చిన కల కూడా మాతో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి.
Welcome to AudioBookWorldOfficial channel. అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఫాలోవర్స్కి అండ్ సబ్స్క్రైబర్స్కి ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటి అంటే, మీరందరూ నా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు, అలాగే షార్ట్ వీడియోస్ చూస్తున్నారు, మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా తెలుసుకుంటున్నారు. కాకపోతే లైక్ చేయడం, షేర్ చేయడం, ఇంకా కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం జరగడం లేదు. దయచేసి నేను మీకోసం ఎక్కడెక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ని, ఎక్కడెక్కడ దొరకని కళల గురించి కూడా ఇన్ఫర్మేషన్ తీసుకొని వాటి గురించి తెలుసుకొని నేను చాలా ట్రై చేస్తూ మీకు వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. దయచేసి మీరు నా కోసం ప్రతి వీడియోకి లైక్, షేర్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కూడా యూస్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే నేను ఛానల్ 2020 ఆ టైంలో స్టార్ట్ చేశాను. ఇప్పటి వరకు నిజానికి నాకు ఒక 3-4 సార్లు ఇన్కమ్ వచ్చింది, అది కూడా 8,000 అంతే. సో దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ప్రతి వీడియోని లైక్ చేయండి, ప్రతి షార్ట్ని లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ గ్రూప్లో, మీ ఫ్యామిలీ గ్రూప్లో. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి చిన్న పని నా కోసం చేస్తే నేను ఇంకా డెఫినెట్గా మీరు అబ్జర్వ్ చేస్తున్నారో లేదో, మీ ప్రతి కమెంట్కి కూడా నేను మాక్సిమం రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తున్నా. మీకు వచ్చిన కలలను ఎక్కడున్నా సరే వాటి గురించి తెలుసుకొని వాటిని అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తున్నా. Please.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.